Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మళ్ళీ మనం Navayuga Handlooms కి అయితే వచ్చేసాము. అండ్ ఈ వీడియో అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అండ్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, సో అందరూ అయితే మంచి మంచి లెహెంగాస్ చూపించమని అడుగుతున్నారండి. అండ్ పెద్దవాళ్ళకి, మెయిన్గా పెద్దవాళ్ళకైతే చూపించమని అడుగుతున్నారు. సో ఇవాళ వీడియోలో మనం ప్యూర్ పట్టు లెహెంగాస్ అయితే చూసేద్దామండి. అండ్ ఎక్కడా చూడని కలెక్షన్ అయితే మీరు ఇక్కడ చూసేస్తారనమాట. అవి ఏంటి అంటే పోచంపల్లి పోచంపల్లి లెహెంగాస్ అయితే ఎప్పుడు చూసే ఉంటారు, బట్ gadwal pattu lehengas అండ్ మెయిన్గా కుప్పడం లెహెంగాస్ కూడా వచ్చేసినాయి అండి. అండ్ ఇవైతే తక్కువ ప్రైస్లో అండ్ చూడడానికైతే చాలా గ్రాండ్గా ఉన్నాయండి. మంచి కంచిపట్టు లెహెంగాస్ లాగా స్టిచ్ చేయించితే అయితే చాలా బాగుంటాయి. దగ్గర నుండి చూస్తేనే కుప్పడం అనుకుంటారు, దూరం నుండి చూస్తే మాత్రం కంచిపట్టు లెహెంగాస్ అనుకుంటారండి. కన్ఫర్మ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో వీడియోనైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. అండ్ మెయిన్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ ఛానల్కి సపోర్ట్ అయితే చేసేయండి. సో ఈ ఫెస్టివల్ సీజన్లో ఇలాంటి వీడియోస్ ఇంకొంతమందికి యూస్ఫుల్ అవుతాయి అన్నమాట మీరు షేర్ చేయడం వల్ల. సో అండ్ ఇక్కడ చూసారా, ఇవన్నీ లెహెంగాసే అనమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయి కదండి అసలు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే gadwal pattu lehengas అయితే చూసేద్దామండి. వీటిల్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది లెహెంగా అంతా ఒక కలర్ వస్తుంది అండ్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అయితే ఆ కలర్ అయితే ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంతా బుటాస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే సపరేట్ బ్లౌజ్ తీసేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్కి మాత్రం ఇది యూజ్ అవుతుంది. అండ్ లేదు ఇలానే వేసుకోవచ్చు అంటే కనుక ఇది కూడా బుటాస్ మీద కూడా వర్క్ చేయించుకొని అలా కూడా వేసుకోవచ్చు అండి. అలా కూడా యూస్ఫుల్ అవుతుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ మీద బుటాస్ వచ్చేసినాయి అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. అండ్ మంచి ప్యూర్ gadwal pattu lehengas అండి. ఈ ఫెస్టివల్కి చాలా బాగుంటాయి. అండ్ ఇది ట్రెడిషనల్ ఫెస్టివల్ కదా, సో ఇవి ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి అన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ లెహెంగాస్ అన్నమాట. ఎవ్వరు అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బట్ ఆఫర్ పోను సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకి ఇచ్చేస్తున్నారు. అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే మనకి ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అవ్వండి. లేదు దూరంలో ఉన్న వాళ్ళైతే చక్కగా ఆన్లైన్లో అయితే వీళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో చక్కగా శారీస్ అయితే కొరియర్ చేసేస్తారనమాట.
అండ్ ఇది వచ్చేసి ట్రస్టెడ్ అండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీగా ఉన్నాయి కదా. చూడండి డార్క్ గ్రీన్కి మంచి మంచి అంటే మంచి వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వైన్ కలర్లో వస్తుందండి. అండ్ కొంచెం కెమెరాలో కలర్స్ అయితే మారుతున్నాయి, బట్ కరెక్ట్ కలర్ అయితే మాత్రం డార్క్ వైన్ కలర్ అనమాట. చూసారా ఆరెంజ్కి పర్పుల్, అండ్ ఇప్పుడు వేశారు కదా ఎల్లోకి మంచి పర్పుల్ కలర్. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవైతే. మనకి గద్వాల్ పట్టు శారీస్లో ఎలాంటి కలర్ కాంబినేషన్స్ వస్తాయో అలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చక్కగా లెహెంగాస్లో కూడా వచ్చేసినాయి. అండ్ ఇవి మంచి చున్నీస్తో పేరప్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయండి ఓణీలు. ఇప్పుడు జార్జెట్ ఓణీలు అయితే వచ్చేస్తున్నాయి కదా, అలాంటి వాటితో పేరప్ చేస్తే ఇవి కూడా సేమ్ కంచిపట్టు లెహెంగాస్కి ఏ మాత్రం తీసిపోవండి. చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ కూడా. మంచి బ్లూ కలర్కి డార్క్ వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ బార్డర్ అయితే కంచి బార్డర్ లాగా ఇచ్చేస్తున్నారు, బిగ్ బార్డర్ అనమాట. ఎవరికైనా నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మంచి పట్టు శారీస్ లెహెంగాస్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అండ్ లెహెంగాసే ట్రెండింగ్లో ఉన్నాయండి. అండ్ ఇలాంటివి వేస్తే మాత్రం ఎప్పుడు రెగ్యులర్ లెహెంగాస్ లాగా కాకుండా చాలా వెరైటీగా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ కుప్పడం లెహెంగాస్ అయితే చూసేద్దామండి. అండ్ ఇవైతే చాలా హెవీ పట్టు లంగాస్ లాగా ఉంటాయి, బట్ లైట్ వెయిట్లో ఉంటాయండి. చూడండి లెహెంగా అంతా బుటాస్ ఇచ్చేసారు, కింద అయితే మంచి కంచి బార్డర్ అయితే వచ్చేసింది. చాలా గ్రాండ్గా ఉందండి ఇదైతే. మనం దగ్గరగా చూస్తేనే తప్ప ఇది కంచి పట్టా లేకపోతే కుప్పడం పట్టా అనేది అయితే ఎవ్వరికీ అర్థం కాదు. సో అంత బాగుందన్నమాట క్లాత్ అయితే. చూడండి బార్డర్స్ వచ్చేసి బిగ్ బార్డర్స్ వచ్చేస్తున్నాయి. అండ్ బార్డర్ ఏ కలర్లో అయితే వస్తుందో బ్లౌజ్ అయితే ఆ కలర్లో ఇచ్చేస్తారనమాట. చూడండి మంచి డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది. అండ్ మంచి రెడ్ కలర్ ఓణితో పేరప్ చేస్తే ఈ లెహంగా అయితే సూపర్ ఉంటుందండి అసలు. అండ్ చూసారా ప్రైస్ వచ్చేసి three thousand seven hundred and fifty అనమాట. ఇవి వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ మనకి ఆఫర్లో అయితే three thousand seven hundred and ఫిఫ్టీకి అయితే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నారు వీళ్ళు ఈ ఫెస్టివల్ సందర్భంగా. మంచి ఆఫర్స్ అనమాట. చూడండి ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్కి కింద బ్లూ కలర్ చిన్న కోరా బార్డర్ ఇచ్చేసారు. అండ్ గోల్డ్ కలర్లో బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కడ చూసుండ్రు, మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అనమాట. చూడండి మంచి డార్క్ గ్రీన్ కలర్కి యాష్ కలర్ ఇచ్చేసారు. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయండి. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నేనైతే గద్వాల్ కన్నా కూడా అండ్ కంచి కన్నా కూడా పోచంపల్లి వాటికన్నా కూడా కుప్పడం అయితే the best అని చెప్తానండి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. వేసుకుంటే గ్రాండ్గా ఉంటాయి అండ్ మనకి లైట్ వెయిట్లో ఉంటాయి విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట.
చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే ఇచ్చేసారు. సో ఎవరికైనా ఇవన్నీ నచ్చితే కనుక మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మనకి ఈ లెహెంగాస్ కూడా మనకి మంచిగా కొరియర్ అయితే చేసేస్తారనమాట. అండ్ చూడండి, కుప్పడం లెహెంగాస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లోకి వచ్చేస్తున్నాయండి. అండ్ వీటిలో కొంచెం కోటా టైప్ కూడా ఉంటాయి అన్నమాట. సో కోటా కూడా ఇప్పుడు బాగా లెహెంగాస్ చాలా బాగా యూజ్ చేస్తున్నారండి, నేనైతే చూస్తున్నాను కదా. సో ఇవన్నీ కుప్పడం లెహెంగాస్ అన్నమాట. చూసారా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. సో సో ఎవరైతే మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ పోచంపల్లి లెహెంగాస్ కూడా చూసేద్దాము. పోచంపల్లి లెహెంగాస్ కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అండ్ ఇది వచ్చేసి Pvt Market లో ఉంటుందండి, మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అయ్యి ఇంకా ఎక్కువ మోడల్స్ అండ్ కలర్స్ అయితే చూసుకోండి. ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే మాత్రం వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసి ఇంకా ఏం కలర్స్ ఉన్నాయో కూడా చక్కగా చూసుకోవచ్చు. అండ్ ఈ లెహెంగాస్ వచ్చేసి కడ్డీ బార్డర్ అయితే వస్తుందండి. కడ్డీ బార్డర్ వచ్చినవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకు వస్తున్నాయి. అండ్ ఆఫర్ పోగా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అయితే వచ్చేస్తున్నాయి. వీళ్ళు శాంపుల్గా కొన్ని కలర్సే చూపించారనమాట. అండ్ మీరు షాప్కి విజిట్ అయినా లేదంటే వీడియో కాల్ చేసినా చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ అయితే చూపిస్తా అని చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కంచి బార్డర్ అనమాట. పైనంతా ఇక్కడ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి కింద కంచి బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇవైతే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఆఫర్ పోగా సిక్స్ థౌజండ్కి అయితే మనకి ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్స్ అనమాట. సో ఎవరైతే మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఇవన్నీ సిక్స్ థౌజండ్ రూపీస్లో వెరైటీస్ అండి. అసలు మీరే షాక్ అయిపోతారు, ఇన్ని వెరైటీస్ ఉన్నాయా పోచంపల్లి లెహెంగాస్లో అని. అండ్ వీళ్ళు వచ్చేసి మెయిన్గా వీళ్ళ సొంత మగ్గాల మీదే ఇవన్నీ చేయించుకుంటారండి. సో వీళ్ళ సొంత మగ్గాల మీద చేయించుకుంటారు కాబట్టే ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం డైరెక్ట్గా పోచంపల్లి వెళ్తే ఎన్ని కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయో, మనం అక్కడి వరకు వెళ్లకుండానే చక్కగా Hyderabad లో Pvt Market లో మనకి ఇన్ని వెరైటీస్ ఆఫ్ లెహెంగాస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ ఇది చూసారా, మంచి ఆరెంజ్ అండ్ పింక్ కదా, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. And blue red, orange blue, చాలా అంటే చాలా అండి. బ్లూ రెడ్లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. అండ్ ఇవన్నీ కంచి బార్డర్తోనే వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి, ఎవరైతే మిస్ చేసుకోకండి. అండ్ విత్ మంచి రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. సిక్స్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి ఇవన్నీ. సో మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా మీకోసం చేస్తూ ఉంటాను. అండ్ ఇలాంటి కలెక్షన్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక, ఇంకా కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఇప్పుడు ఈ లెహెంగాస్ కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి నేను వచ్చి ఇవి చూపిస్తున్నానండి. సో ఇంకా ఎవరికన్నా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఎలాంటి మోడల్స్ చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో నేను అవన్నీ మీకోసం చూపించడానికి ట్రై చేస్తానన్నమాట. నాకు దగ్గరలో నాకు అవైలబుల్గా ఉంటే మాత్రం నేను తప్పకుండా చూపిస్తానండి మీకోసం. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా చూసేయచ్చు. అండ్ ఈ ఇవన్నీ కనుక మీకు నచ్చినట్టయితే కనుక చక్కగా ఆఫర్లో వస్తున్నాయండి. అండ్ స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ అయితే అవైలబుల్గా ఉంది కదా, సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని ఈ ఫెస్టివల్ సీజన్కి మంచి మంచి ఆఫర్స్లో ఇలాంటి లెహెంగాస్ అయితే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో మనకి చక్కగా కొరియర్ అయితే చేసేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేసేస్తారు. అండ్ ఇంకా కొన్ని మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందన్నమాట, పైన అంతా డిజైన్ వచ్చేసింది కదా, సో బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఓపెన్ చేద్దాం చూడండి. అండ్ ఇది వచ్చేసి లెహెంగా అంతా చెక్స్ వచ్చేసింది, కింద కంచి బార్డర్ వచ్చేసింది. సో అందుకే దీనికి చెక్స్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. కొన్ని ప్లెయిన్ వస్తాయి, కొన్ని చెక్స్ వస్తాయి అన్నమాట. సో వీటిలో ఏది నచ్చినా అయితే మీరు చక్కగా తీసేసుకోండి. సో thanks for supporting అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు.